మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో గత కొద్ది రోజులుగా సంచరిస్తున్న ఏనుగుల గుంపు స్థానిక రైతులకు విరామం ఇచ్చేలా మండలాన్ని వీడి చిన్నగొట్టిగల్లు మండలంలో దాదాపు గత 3 రోజులుగా సంచరిస్తుండడంతో స్థానిక రైతులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ తరుణంలో ఒక ఒంటరి ఏనుగు ఎక్కడ ఉందో ఏమో తెలియదు కానీ గత 2 రోజులుగా పాతపేట పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తూ రైతుల్లో భయాందోళన రేపుతుంది. అంతేకాక ఆదివారం వేకువజాము 5 గంటల ప్రాంతంలో పాతపేట నుండి తిరుపతికి వెళ్ళడానికి వృద్ధ దంపతులు పాతపేట క్రాస్ వద్ద కాసుకొని ఉండగా ఒంటరి ఏనుగు వారిపై దాడి చేసి గాయపరిచిన విషయం తెలిసిందే. అదే ఒంటరి ఏనుగు ఆదివారం రాత్రి నుండి పాతపేట పరిసర ప్రాంతాల్లోని పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తూ సోమవారం వేకువజాము వరకు పంటలపై దాడులు చేసినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక నుంచి పాతపేట వద్దకు ఒంటరి ఏనుగు చేరుకుందని గ్రామంలోని రైతులు వెంకటాచలం, వెంకటరామయ్య, వెంకటేష్ తదితర రైతులకు చెందిన కొబ్బరి, మామిడి చెట్లను ధ్వంసం చేసిందని వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. పశుగ్రాసాన్ని మేసేసిందని తిరిగి ఒంటరి ఏనుగు గోగులమ్మ పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయినట్లు వారు భయాందోళనకు గురవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగుపై దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరిమేసేలా కృషి చేయాలని స్థానిక రైతులు అటవీ శాఖ అధికారులని కోరుతున్నారు.